తిరుమలలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు. అందులో వైద్యుల పాత్ర చెప్పనవసరం లేదు. తెల్లవారుజామున 4 గంటల నుండి అర్ధరాత్రి 12 గంటల వరకు భక్తులకు వైద్య సేవలు అందిస్తూనే ఉన్నారు. అనునిత్యం అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్నారు. తమకు ఇటువంటి అవకాశం రావడం సంతోషంగా ఉందన్న వైద్యులు చెబుతున్నారు. ఇక బ్రహ్మోత్సవాల్లో వైద్యులు అందిస్తున్నటువంటి సేవలపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
ఎండా లేదు, వాన లేదు, ముఖ్యంగా ఉదయం అని కాదు, ముఖ్యంగా రాత్రి అని కాదు, తెల్లవారుజామున 4 గంటల నుంచి భక్తులకి సేవలు అందించే వాళ్ళంటే కేవలం డాక్టర్సే. వాళ్ళే ఇక్కడ ఉన్నారు. పూర్తిగా ఏదైతే గరుడ సేవ సందర్భంగా ఈరోజు వాహన సేవలో ఉన్నటువంటి డాక్టర్స్ ఏదైతే ఉదయం నుంచి తెల్లవారుజామున 4 గంటల నుంచి భక్తులకి సేవలు అందిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు అలుపు అనేది లేదు, ముఖ్యంగా చెప్పచ్చు. ఎందుకంటే భక్తులకి ఏదైనా ఇబ్బంది అయితే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఏదైనా ఆరోగ్యకరంగా ఏదైనా ఇబ్బంది అయితే వాళ్ళకి వెంటనే వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇస్తూ వాళ్ళని రక్షిస్తున్న పరిస్థితి అయితే ఉన్నారు. వాళ్ళు ఉన్నారు. మన వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, మీరు ఈరోజు అంటే మీకు ఎండ లేదు, వాన లేదు, అంటే ముఖ్యంగా భక్తులకి ఇట్లా సేవలు అందించడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే మార్నింగ్ 4 o'clock start అయ్యాము. 4 నుంచి కంటిన్యూగా ఇష్యూ ఇస్తానే ఉన్నాము. మా మేడం గారు ఏమైతే చెప్పారో ఆ విధంగా ప్రతి ఒక్క సపరేట్ సపరేట్గా డివైడ్ చేసుకొని ప్రతి ఒక్క కంపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి అడగడము, బ్యాటరీ వెహికల్లో తిరగడము, అందరికి ఇష్యూ చేయడము, అది చాలా సంతోషంగా ఉంది. దేవుడికి మా వంతు సహాయంగా మేము ఇంత ఇదిగా చేస్తున్నామంటే మాకు ఇది ఈవో గారు ఇప్పుడే అప్రిషియేషన్ కూడా వచ్చింది కాబట్టి ఇంకా చాలా సంతోషంగా ఉంది. మెడికల్ డిపార్ట్మెంట్ గురించి ఒక అప్రిషియేషన్ వచ్చిందని.
అంటే ముఖ్యంగా ఏదైతే మామూలుగా మీరు హాస్పిటల్స్లో ఇక్కడ తిరుమలలో ఉన్నటువంటి భక్తులకి ఏదైనా ఇబ్బంది అయితే చేస్తుంటారు, కానీ ఇటువంటి బ్రహ్మోత్సవాల్లో ఇలా ఇబ్బంది, మీకు ఇబ్బంది ఉన్నప్పటికీ మీరు ఇక్కడ ఇలా చేయడం ఎలా అనిపిస్తుంది?
అంటే ఇది ఒక భాగ్యంగా ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే దేవుడిచ్చిన భాగ్యమే కదా సార్. అంటే మేము మామూలుగా హాస్పిటల్లో ఇచ్చేది సమ్వాట్ కొంతమందికే ట్యాబ్లెట్స్ ఇవ్వడం, కొంతమందినే ట్రీట్మెంట్ చేస్తాము. ఇక్కడ ఇన్ని వేల మందికి మా చేయకుండా ఇంత సేవలు చేపించుకుంటున్నటువంటి చాలా సంతోషం అండి. మా మేడం గారి ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ఇది మాత్రం సక్సెస్ఫుల్గా అయిపోయింది. మెడికల్ గురించి ఏ ఇబ్బంది రాకుండా సక్సెస్ఫుల్గా జరిగినందుకు మాకు హ్యాపీగా ఉంది. సార్ ఈవో గారి దగ్గర నుంచి అప్రిషియేషన్ వచ్చే కొందికి ఇంకా కొంచెం సంతోషంగా ఉందండి. ఓకే.
అంటే మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఒక డాక్టర్స్గా మీరు అంటే ఇక్కడ ఇట్లా సేవలు అందించండి, భక్తులకి సేవలు అందించడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గరుడ సేవ ముఖ్యంగా లక్షలాది మంది భక్తులు ఎదురుచూసే ప్రీషియస్గా ఫీల్ అయ్యే సేవ అనమాట ఇది. దాంతో మన మెడికల్ టీం ఏదైతే ఉందో దాదాపు 20 నుంచి 45 మెంబర్స్ డాక్టర్స్, అలా కాకుండా సిమ్స్ నుంచి కావచ్చు, వేరు వేరే వాలంటీర్గా వచ్చి వందలాది మంది doctors and team, staff nurse, MNOs ప్రతి ఒక్కరు కూడా బాగానే వర్క్ చేస్తున్నారు అన్నమాట. ఇంతమంది కోఆర్డినేషన్ టీటీడీ వాళ్ళతో కావచ్చు, పోలీస్ కావచ్చు, ఇంటెలిజెన్స్తో కావచ్చు, సెక్యూరిటీ విజిలెన్స్ వాళ్ళతో కావచ్చు, వీళ్ళందరితో మనం కోఆర్డినేట్ చేసుకొని ముందుకు పోవాల్సి వస్తూ ఉందన్నమాట. కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి, అన్నీ కవర్ చేసుకొని అందరినీ మనం కలుపుకోలుతో ముందుకు పోతేనే మనకి సక్సెస్ అనేది కనబడుతుందన్నమాట. సో అందరి సైడ్ నుంచి మనకి మంచిగానే టేక్ కేర్ ఉందన్నమాట. దాంతోపాటు మనకి కోఆపరేషన్ కూడా చాలా బాగుంది. టీటీడీ సైడ్ నుంచి కూడా మెడిసిన్స్ అన్ని అవైలబుల్ చేయడము, వెహికల్స్ ప్రొవైడ్ చేసి ఎవరైతే నీడ్ ఉందో అక్కడికే మమ్మల్ని పంపించి సర్వీస్ చేయడం చాలా గొప్పదన్నమాట. Thank you.
అంటే మామూలుగా భక్తుల రద్దీ భారీగా ఉన్నప్పుడు కేవలం కంపార్ట్మెంట్లు అంటే నారాయణగిరి షెడ్ల వద్ద మాత్రమే కేవలం సేవలు అందిస్తుంటారు. కానీ ఈసారి ఇలా బ్రహ్మోత్సవాల్లో వాహన సేవలకు సంబంధించినటువంటి మాడవీధుల్లో తిరుగుతూ భక్తులకి సేవలు అందించడం ఎలా అనిపిస్తుంది?
లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేసామండి. ఒక వెహికల్ ఒకటి పెట్టలేదు, బట్ లాస్ట్ ఇయర్ ఏం చేసినామంటే ప్రతి మాడవీధి ఎండింగ్లో పెట్టామన్నమాట సెంటర్స్ అనేది. ఈసారి ఏం చేసినామంటే 4 మొబైల్ వెహికల్స్ పెట్టినాం అనమాట. ఇంకొకటి ఏంటంటే ఐసీయూ సెటప్ కూడా పెట్టినాం ఈసారి, మొబైల్ ఐసీయూ సెటప్ కూడా పెట్టినాం అనమాట ఈసారి. దాంతోపాటు అంబులెన్స్ అవైలబిలిటీ ప్రతి పాయింట్ కూడా అంబులెన్స్ అవైలబిలిటీ కూడా పెట్టాం అనమాట. దాంతోపాటు నర్సుల్ని ప్రొక్యూర్ చేసుకోవడం కానీ, ఎంఎన్ఓలు ప్రొక్యూర్ చేసుకోవడం కానీ, ఆ అంబులెన్స్లో basic life sciences, trauma life sciences ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేసుకొని మేనేజింగ్ చేసుకుంటాను అనమాట. Thank you అండి.
ఇది ఇక్కడ పరిస్థితి. ఏదైతే ఉదయం నుంచి అంటే తెల్లవారుజాము నుంచి పూర్తిగా భక్తులకి సేవలు అందించడం మాకు ఒక గొప్ప వరంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే తెల్లవారుజాము నుంచి వందల కొద్దీ అంటే వందల కొద్దీ ఎవరికైనా ఇబ్బంది అయినా వాళ్ళందరికీ ట్యాబ్లెట్స్ ఇవ్వడం కావచ్చు, ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏదైనా ఇబ్బంది అయితే వాళ్ళకి పూర్తిగా నయం చేయడానికి తీవ్రంగా ప్రయత్నించాము. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కాకుండా పూర్తిగా ఏదైతే సర్వం పూర్తిగా సిద్ధమైపోయిందంటే ఏదైతే ఎవరికి ఇబ్బంది కాలేదని చెప్పేసి ఇక్కడ డాక్టర్లు అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. కెమెరామెన్ నరసింహతో సునీల్, Prime9 News, Tirumala నుండి.